జన్మబంధం మరియు Satyabhama serial heroine fame Debjani Modak మన తెలుగు ఆడియన్స్ అందరికీ కూడా బాగా సుపరిచితురాలు. అందరికీ కూడా ఒక ఫేవరెట్ హీరోయిన్ అని చెప్పొచ్చు. ఎన్నెన్నో జన్మబంధం సీరియల్కి కాను రెండు వేల ఇరవై రెండులో బెస్ట్ వైఫ్గా అవార్డుని అందుకుంది. ప్రస్తుతం తను మన తెలుగులో కాకుండా తమిళంలో ఒక సీరియల్లో నటిస్తోంది. అలాగే సీరియల్తో పాటు తను ఒక గుడ్ న్యూస్ ని కూడా షేర్ చేసింది. కోల్కతాలో తను ఒక న్యూ బిజినెస్ ని స్టార్ట్ చేసింది. అది ఏమిటి అంటే కిన్నోరి లెహంగా మరియు సూట్స్ బిజినెస్ స్టార్ట్ చేసినట్లుగా ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకుంది. ఇక ఈ వీడియో చూసిన ఆడియన్స్ అందరూ కూడా debjani modakకి కంగ్రాచులేషన్స్ అని విషెస్ని తెలియజేస్తున్నారు. మన తెలుగు బుల్లితెర ఆడియన్స్ అందరూ కూడా debjani modak తెలుగులో మరొక సీరియల్తో మన ముందుకు రావాలని కూడా ఫ్యాన్స్ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి మీరు కూడా డెబ్జాని త్వరలోనే ఒక తెలుగు కొత్త సీరియల్లో రావాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే ఎస్ అని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీరు కూడా debjani modakకి కంగ్రాట్స్ అని విషెస్ తెలియజేయాలి అనుకుంటే ఇప్పుడే కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.